అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మన జీవితంలో మార్పు రావాలని అంటే ఏం చేయాలి అన్న దాని గురించి మనం మాట్లాడదాం. మార్పు అనేది ప్రతి మనిషి ఆశిస్తున్నటువంటి అంశం. నీ జీవితంలో ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళాలని, ఏదైనా కష్టాలు ఉంటే ఆ కష్టాల నుంచి బయటపడాలని, బాధల నుంచి బయటపడాలని, ఆర్థిక పరిస్థితుల నుంచి చక్కగా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలని ప్రతి మనిషి ఆశిస్తూ ఉంటాడు. కానీ ఆశించినటువంటి ఆ ఆశ నెరవేరాలి అని అంటే అది ఒక్క నీ వల్ల మాత్రమే సాధ్యమవుతుంది, కానీ మరొక్కరి వల్ల కాదు. నీ అద్దం నీకు చెప్తుంది, ఆ అద్దంలో ఉన్నటువంటి వ్యక్తి ఒక్కడే నీ జీవితాన్ని మార్చగలుగుతాడని. మనం మన జీవితంలో మార్పు కోసం బయట వెతుకుతూ ఉంటాం. ఎవరైనా వచ్చి ఏదైనా సహాయం చేయాలని, లేదా అద్భుతాలు జరిగిపోవాలని ఊహాలోకాల్లో విహరిస్తూ ఉంటాం మన జీవితంలో మార్పు కోసం. కానీ ఒక్క వాస్తవాన్ని నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే, నీ జీవితం మారాలి అని అంటే అది కేవలం నీ ఒక్కడి చేతుల్లోనే ఉంది, మరి ఎవ్వరి వల్ల అది సాధ్యం కాదు. ఆ చేంజ్ రావాలి అని అంటే నీ మైండ్ సెట్లో కూడా చేంజ్ రావాలి. మనందరం కూడా గోల్స్ సెట్ చేసుకుంటాం, ఏదో లక్ష్యాలు నిర్దేశించుకుంటాం, ఆ లక్ష్యాలను చేరుకునేటువంటి ప్రయత్నం చేస్తాం. కానీ ఎవరైతే గోల్స్ సెట్ చేసుకొని దానికి అనుగుణంగా మైండ్ను కూడా సెట్ చేసుకుంటారో వాళ్ళు మాత్రమే ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారు. సో గోల్ సెట్టింగ్తో పాటు మనిషి మైండ్ సెట్టింగ్ అనేది కూడా జరగాలి. అయితే mind set growth mind set అయి ఉండాలి. ఎప్పుడూ నిరంతరం ఏదో ఒకటి నేర్చుకునేటువంటి తపన తాపత్రయంతో, కొత్త విషయాలు వచ్చినప్పుడు భయపడకుండా ధైర్యంగా దాన్ని నేర్చుకునేటువంటి ప్రయత్నం మనిషి చేయగలిగినప్పుడు మాత్రమే మనిషి గ్రోత్లో ముందుకెళ్తాడు. చాలామంది భయపడిపోతూ ఉంటాం, ఏదైనా కొత్త దాన్ని మనం ఇంప్లిమెంట్ చేయాలి అని అంటే, స్వీకరించాలంటే భయం. ఎవరైతే మార్పుకి భయపడకుండా సిద్ధపడతారో వాళ్ళు ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారు. నీ మీద నీకు నమ్మకం లేకపోయినప్పుడు, ఏదైనా కొత్త చేంజ్ వచ్చినప్పుడు మనం భయపడుతూ ఉంటాం. ఏ మనిషి అయినా ఎదుగుదల ఆగిపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే, మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా, మారుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా, మారుతున్నటువంటి మనుషుల యొక్క మనస్తత్వాలకు అనుగుణంగా మనం మారలేకపోవడమే మన వెనుకబాటుతనానికి ప్రధానమైనటువంటి కారణం. నువ్వు మారాలి అనేటువంటిది పూర్తిగా వాస్తవం. ఇది మారకపోతే ఈ పోటీ ప్రపంచంలో మనం నిలబడలేము అనేటువంటి వాస్తవాన్ని నువ్వు గ్రహించగలిగినప్పుడు మాత్రమే మార్పు సాధ్యమవుతుంది.
మనిషి ఎప్పుడు కూడా పాజిటివ్ థింకింగ్తో ఉండాలి. ప్రతి దాంట్లోనూ మంచి ఉంటుంది, ఆ మంచిని మనం స్వీకరించాలనేటువంటి ఆలోచన ధోరణిలో ఉండాలి తప్పించి ఎవరిని నమ్మనటువంటి విధంగా ప్రతి దాంట్లోనూ ఉన్నటువంటి లోపాలను వెతుక్కొని మనం అడుగులు ముందుకు వేయకుండా అలాగే ఆలోచిస్తూ ఉండిపోతే ఏ ఎదుగుదల అనేది మనిషికి ఉండదు. అందుకే నేను పాజిటివ్ థింకింగ్తో ఉంటూ మంచిని చూడడం నేర్చుకో. ప్రతి దాంట్లో కూడా నీకు ఉపయోగపడేటువంటి అంశాన్ని చూడటం నేర్చుకో. ఈ సమాజంలో అందరూ అందరికీ నచ్చాలి అని అంటే నచ్చేటటువంటి పరిస్థితి ఉండదు. ప్రతి మనిషిలోనూ మంచి చెడు రెండు ఉంటాయి. కానీ నీకు అవసరమైనటువంటి మంచిని చూడటం నేర్చుకో ఎదుటి వ్యక్తిలో, ఖచ్చితంగా నువ్వు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావు. ఆ మనిషి నీకు ఉపయోగపడతాడు. ఈ ప్రపంచంలో ఉపయోగపడనటువంటి వస్తువు అంటూ ఏదో ఉండదు, ఉపయోగపడనటువంటి మనిషి అంటూ ఉండడు. దాన్ని ఉపయోగించుకునేటువంటి విధానం నీకు తెలియాలి. ఎలా ఉపయోగించుకోవాలో మెలకువలు నీకు అర్థం కావాలి. ప్రతి దాంట్లోనూ మంచిని తీసుకోగలిగినటువంటి సామర్థ్యాలను నువ్వు పెంచుకోగలగాలి. అప్పుడు మాత్రమే మార్పు అనేది మనం సాధించగలుగుతాం. మనిషి భయంతో ఏం చేస్తాడనంటే ఏదైనా మారాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఉన్నటువంటి కంఫర్ట్ పోతుందేమో అన్నటువంటి ఆలోచనతో, ఇప్పుడున్నటువంటి పరిస్థితి కన్నా ఈ మార్పు వల్ల కిందకి వెళ్ళిపోతామనేటువంటి భయంతో మార్పుకి ఇష్టపడ్డాడు. కానీ మారాలనేటువంటి ప్రయత్నం చేసి ప్రతిదాన్ని తనకు అనుకూలంగా మార్చుకునేటువంటి ప్రయత్నం చేస్తూ పాజిటివ్ థింకింగ్తో కనుక ప్రయత్నం చేయగలిగితే ఖచ్చితంగా ప్రతి మార్పు నీ ఉన్నతకు ఉపయోగపడేటువంటి అంశమే. అందుకని మారడానికి ప్రయత్నం చేయి, గ్రోత్ మైండ్ సెట్తో ఉండు. ప్రతిరోజు నువ్వు నిన్నటికన్నా ఈ రోజు నువ్వు ఎంత మెరుగయ్యావు అనేటువంటి ఆలోచన ధోరణి నీలో ఉండాలి. ఏ కొత్త కొత్త విషయాలు నేర్చుకుంటున్నావు, తెలియనటువంటి విషయాల్ని ఏమి నేర్చుకున్నావు ఈరోజు, ఇటువంటి అంశాలు కనుక మనం ప్రాధాన్యత ఇచ్చి కొత్తదాన్ని నేర్చుకునేటువంటి ప్రయత్నం చేస్తే నీ జీవితంలో చాలా చేంజ్ అనేది వస్తుంది. ఎప్పుడు కూడా మనిషి నిరాశ నిస్పృహలతో ఉండిపోకూడదు, భయపడిపోతూ ఉండిపోకూడదు. ఏదైనా సాధించగలననేటువంటి ధైర్యంతో, నీలో శక్తి సామర్థ్యాలు ఉన్నాయి అనేటువంటి ఆలోచనతో మనిషి ఎప్పుడు కూడా తన తాను తక్కువ అంచనా వేసుకుంటాడు, తన సామర్థ్యాన్ని తక్కువ అంచనా వేసుకుంటాడు. కారణం ఏంటంటే కష్టపడాలనేటువంటి ఆ తత్వం అలవాటు చేసుకోవాలేమో అనేటువంటి భయం. మనిషి ఎప్పుడు కూడా ప్రతి దాంట్లోనూ అవకాశాలనే వెతకాలి తప్పించి సమస్యలు వెతుక్కోకూడదు. నువ్వు కూడా ఊహాలోకంలో విహరించాలి. ఈ కష్టమైనటువంటి పనిని కనుక నేను పూర్తి చేస్తే, ఈ పెట్టుకున్నటువంటి లక్ష్యాన్ని కనుక నేను నెరవేర్చుకోగలిగితే నా జీవితం ఎలా మార్పు వస్తుంది, నాకు ఎంత గౌరవం దక్కుతుంది, సమాజంలో నాకు ఉన్నటువంటి విలువ పెరుగుతుందా, పెరిగితే అప్పుడు నేను ఏ విధమైనటువంటి ఫీలింగ్లో ఉంటాను, ఎలా ఆనందపడతాను, నేను ఇంత కష్టపడి ఏదైనా సాధించగలిగితే, నా ఆర్థిక పరిస్థితి మెరుగుపడితే నాకు ఏ విధమైనటువంటి కంఫర్ట్స్ వస్తాయి, అప్పుడు నేను ఎంత ఆనందంగా ఉంటాను. ఈ విధమైనటువంటి ఊహ చాలా ప్రధానమైన అంశం. మనిషికి కోరికలు ఉండాలి, ఆ కోరికలు చక్కటివై ఉండాలి, అట్ the same time న్యాయబద్ధమైనటువంటివి ఉండాలి. అటువంటి కోరికలు కనుక మనిషి పెట్టుకొని కష్టాన్ని నమ్ముకొని నిరంతర ప్రయత్నం కనుక చేస్తే, ఈ ప్రయత్నంలోనే నిన్ను నువ్వు మార్చుకునేటువంటి ప్రయత్నం, ఎటువంటి కష్టం వచ్చినా సరే ఆ కష్టాన్ని ఎదుర్కోవడానికి అవసరమైనటువంటి స్కిల్స్ నేర్చుకోవటం ఒకటే సమస్య పరిష్కారం. షార్ట్ కట్స్లో వెళ్ళిపోవటం, అడ్డదారిలో వెళ్ళిపోవటం, ఎవరో సహాయం తీసుకోవటం, ఎవరో హెల్ప్ చేస్తారని ఎదురు చూడటం, ఇవన్నీ కూడా మనిషిని వెనక్కి నెట్టేస్తే తప్పించి ఎట్టి పరిస్థితుల్లో ముందు తీసుకెళ్ళవు. కాబట్టి నువ్వెప్పుడూ గ్రోత్ మైండ్ సెట్తో ఉండు, ప్రతిరోజు మెరుగవ్వాలనేటువంటి తపన తాపత్రయంతో ఉండు. గోల్ను సెట్ చేసుకున్న వెంటనే మైండ్ సెట్ చేసుకో. ఆ మైండ్ సెట్ వల్ల ఎంత కష్టం వచ్చినా ఎంత ఇబ్బంది వచ్చినా నిలబడేటువంటి తత్వం అది నీకు నేర్పిస్తుంది. మనిషి గొప్ప వ్యక్తి అని ఎప్పుడు తెలుస్తుంది అంటే కష్టకాలంలో ఆ మనిషి ప్రవర్తించినటువంటి ప్రవర్తన, తన వ్యక్తిత్వాన్ని కాపాడుకునేటువంటి విధానం, తీరు, తప్పు చేసేటటువంటి అవకాశాలు వచ్చినా సరే తప్పు చేయకుండా నిలబడగలగటం, అటువంటి పరిస్థితులు మంచి మనిషి యొక్క గొప్పతనం బయటపడుతుంది. ఇవన్నీ రావాలని అంటే నీకు కమిట్మెంట్ ఉండాలి. నీ మైండ్ని నీ గోల్కి అనుగుణంగా మార్చుకొని నిరంతరం ప్రయత్నం కనుక చేస్తే ఖచ్చితంగా నువ్వు కూడా విజేతగా నిలుస్తావు. అందుకని ఈ ప్రపంచంలో నిన్ను మార్చేటటువంటి శక్తి ఒక్క నీకు మాత్రమే ఉంది, నీ మనసుకు మాత్రమే ఉంది. దాన్ని నువ్వు అదుపులో పెట్టుకో. ప్రతి మనిషికి ఎమోషన్స్ ఉంటాయి. ఆ ఎమోషన్స్ని ఎవరైతే బ్యాలెన్స్ చేసుకోగలుగుతారో, ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకుంటే మానవ సంబంధాలు మెరుగుపడతాయి. ఎప్పుడైతే మానవ సంబంధాలు మెరుగుపడ్డావో నీ లక్ష్యానికి అందరూ కూడా సహకరించేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ విధమైనటువంటి ప్రయత్నం చేయండి. నీ మైండ్ సెట్ని మార్చుకునే ప్రయత్నం చేయి. నిరాశ నిస్పృహలను విడిచిపెట్టు. ఎప్పుడూ సానుకూలమైనటువంటి దృక్పథంతో ముందడుగు వేయి. నిరంతరం ఏదో ఒకటి నేర్చుకోవాలనేటువంటి తపనతో పనిచేయి. ఎంత కష్టమైనటువంటి పని అయినా సరే ప్రయత్నంతో సాధ్యమవుతుందనేటువంటి వాస్తవాన్ని గ్రహించు. విజయానికి షార్ట్ కట్స్ ఉండవు, కేవలం హార్డ్ వర్కే ప్రధానమైనటువంటి ఆయుధం అనేటువంటి విషయాన్ని గమనించి నీ మైండ్ని నీ లక్ష్యానికి రెండింటిని అనుసంధానం చేసుకునే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా నువ్వు విజేతగా నిలుస్తూ ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావని తెలియజేస్తూ, ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.